IDTV మన ఉనికి మన వాణి.
SLBC టన్నెల్లో ప్రమాదం జరిగిన స్పాట్ అత్యంత భయానకంగా ఉన్నట్టు తెలుస్తోంది. అక్కడ 70% బురద, 30% నీరు ఉన్నట్టుగా కథనాలైతే వస్తున్నాయి. ప్రమాదంలో చిక్కుకొని జాడే లేకుండా పోయిన ఆ 8 మందిని గుర్తించేందుకు చేపట్టిన సహాయక చర్యలకు ఈ పరిస్థితులు తీవ్ర ఆటంకాన్ని కూడా కలిగిస్తున్నాయి. కనీసం అడుగు కూడా ముందుకు వేయలేనంత దారుణమైన స్థితి అక్కడ ఉందని ప్రత్యక్షంగా చూసి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. తక్షణ సహాయక చర్యలు చేసేందుకు పూర్తిగా ప్రతికూల పరిస్థితులు ఉన్నట్టుగా కూడా స్పష్టం చేస్తున్నారు. SLBC సొరంగంలో పైకప్పు కూలిపోయి 8 మంది కార్మికులు జాడ తెలియకుండా పోయిన ప్రాంతంలో భయానక పరిస్థితులైతే నెలకొన్నాయి. వారి జాడ తెలుసుకునేందుకు వెళ్లిన రెస్క్యూ టీంలు అడుగు ముందుకు వేయలేనంత దారుణమైన స్థితి అక్కడ ఉన్నట్టు చెప్తున్నారు. ఏకంగా 70% బురద, మిగిలిన 30% నీటితో నిండి పూర్తి స్థాయి ఊబిని ఆ ప్రమాద స్థలం తలపిస్తోందంటూ అక్కడికి వెళ్లి వచ్చిన బృందాలు చెప్తున్నాయి. 34 మందితో కూడిన సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది బృందం అక్కడికి వెళ్లి వాస్తవ పరిస్థితి ఇలా ఉందంటూ తేల్చేశాయి. ఖచ్చితమైన లెక్కల్లో చెప్పాలంటే 13.85 మీటర్లు ఉన్న ఈ సొరంగంలో చివరి 40 మీటర్ల ప్రాంతం అత్యంత సమస్యాత్మకంగా మారి సహాయక చర్యలకు సవాల్గా మారిందని కూడా తెలుస్తోంది. ఇక ఆ సమస్యాత్మకమైన ప్రాంతంలో బురద ఎక్కువగానే ఉంది, పైగా నీటితో కూడుకుని ఉంది. అక్కడ అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి ఉంది. కాళ్లను చేతులను కూడా కదిలించలేకుండా ఉంది. ఇది మామూలు వాళ్ళు చెప్పిన విషయం కాదు. ఎన్డీఆర్ఎఫ్, జీఎస్ఐ సహకారంతో సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ బృందం అంతా కలిసి పైకప్పు కూలిన ప్రాంతాన్ని అధ్యయనం చేసి వాస్తవ పరిస్థితిని విశ్లేషించిన సందర్భం అక్కడున్న ప్రమాదకర పరిణామాలను తెలియజేస్తోంది. అయితే ఈ సొరంగం చివర్లో పైకప్పు నుంచి మట్టి కూడా రాలిపడుతున్న విషయాన్ని కూడా అధికారులు గుర్తించారు. కింద సుమారుగా 15 అడుగుల పాటు మట్టి నీళ్లు ఉండడమే కాకుండా అక్కడ పూర్తిగా చీకటి, గాలి కూడా లేని తీరుతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం ఎదురవుతున్నట్టు కూడా చెప్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ సొరంగంలో కేవలం 12 కిలోమీటర్ల వరకు మాత్రమే కాస్త సులభంగా సహాయక బృందాలు వెళ్లగలుగుతున్నాయట. ఆ తర్వాత బురద, మట్టి, చీకటి, గాలి లేకపోవడం వంటి కారణాలతో ముందుకు వెళ్లేందుకే అష్ట కష్టాలు పడుతున్నారట. ఒక్కో అడుగు వేస్తూ ముందుకు వెళ్ళినా కూడా అక్కడ ఆక్సిజన్ స్థాయి అవసరమైనంత లేకపోవడం మరింత ఇబ్బందిని కూడా కలిగిస్తోందట. కొంతవరకు మొబైల్ సిగ్నల్స్, వైఫై సిగ్నల్స్ అందుతున్నా లోనికి వెళుతున్న కొద్దీ అవి కూడా తగ్గిపోతున్న పరిస్థితి ఉందట. ఇంతటి కష్టతరమైన పరిస్థితుల్లోనూ సభాష్ అనిపించుకునేలా రెస్క్యూ బృందాలు సహాయక చర్యలను కొనసాగిస్తూనే ఉన్నాయి. జాడలేని ఆ 8 మందిని గుర్తించడం కోసం శ్రమిస్తూనే ఉన్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.